హాయ్.
పేరు?
మౌనిక.
మౌనిక. ఏం చదువుతున్నారు?
టెన్త్ అయిపోయింది రీసెంట్గా, ఇంటర్కి వెళ్ళాలి ఇప్పుడు.
ఓకే, ఇక్కడ డాన్స్ పర్ఫామ్ చేయడానికి వచ్చారా?
అవును.
ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీనగర్ కాలనీ నుంచి వచ్చాము.
ఓకే, అంటే మీ గురువు గారు, స్కూల్ నేమ్ ఏంటి?
అమ్మ నాన్న జ్ఞాన మందిరం నుంచి నేను వచ్చాను. మా తా నాకు గు మా తాత అవుతారు, ప్లస్ నా గురువు గారు కూడా. సో నాకు మాత్రం మా డాన్స్ టీచర్ నేర్పించిండ్రు, మేము నేర్చుకున్నాము. ఇప్పుడు డాన్స్ అయిపోయింది మాది, మళ్ళీ నెక్స్ట్ డాన్స్ కోసం డ్రెస్ చేంజ్ చేసాం. నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం, అందరికి ఇష్టం, కానీ నాకు ప్రాణం. సో దానికోసం ఏమన్నా చేయడానికి రెడీగా ఉంటా. సో ఈ దాకా రావడానికి కూడా నాకు ఎవరేం బలవంతం పెట్టలే, నా ఇష్టంగా వచ్చినా, నా ఇష్టంగా డాన్స్ చేస్తున్నా, ఇష్టంగా హ్యాపీగా ఉన్నా.
ఆ హ్యాపీనెస్, ఆ ఇష్టం ఏంటో నీ మాటల్లో తెలిసిపోతుంది నాకు చాలా ఈజీగా, ఎంత హ్యాపీగా ఉన్నావో. ఓకే, అంటే ఆ, ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది ఇంట్రెస్ట్ అంటే నేర్చుకోవడం ఇది?
నాకు చిన్నప్పటి నుంచి, నాకు ఎవరేం నేర్పించలేదు, చిన్నప్పటి నుంచి ఏదేదో చేస్తున్నా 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 అట్లా డాన్స్ అలవాటు అయిపోయింది.
ఓకే, సో ఇక్కడ మీకు స్కూల్లో ఎవరు నేర్పిస్తున్నారు? కాలేజ్ స్కూల్లో?
స్కూళ్ళల్లో కాలేజ్లో ఎవరు నేర్పించలేదు. స్కూళ్ళల్లో మాది జెడ్పిహెచ్ఎస్ రామంతాపూర్ స్కూల్లో, అందులో టీచర్స్ వాళ్ళు ఎవరు వచ్చి నేర్పియరు మాకు, మేమే నేర్చుకోవాలి. ఏమైనా ఇష్టం ఉంటే మేమే నేర్చుకోవాలి, మేమే డాన్స్ చేయాలి అంతే. సో మాకు ఎక్కువ ఇంట్రెస్ట్ స్కూల్లో డాన్సెస్ ఎంత బాగుంటుంది. సో అట్లా అని మేమే డాన్స్ నేర్చుకొని మా స్కూల్లో ప్రోగ్రామ్ చేసి మా సార్ వాళ్ళ దగ్గర చూపించేటోళ్ళం.
ఓకే, ఇప్పుడు ఇక్కడ డాన్స్ పర్ఫామ్ చేశారు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నా ఫస్ట్ ఆపర్చునిటీ అని అనుకుంటున్నా నేను. ఇంకా ముందరికి వెళ్ళాలి అనుకుంటున్నా, వెళ్తానో వెళ్ళనో తెలీదు, కానీ హ్యాపీనెస్ అయితే లైఫ్ లాంగ్ ఉంటుంది.
లేదు, తప్పకుండా నువ్వు ఇంకా ముందుకెళ్ళాలి, మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. Thank you, thank you so much.
Thank you so much.